ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీ స్వామివారి రక్షాధారం తెగిపోకుండా చూసుకుంటే నీ వెంట నేను ఉండ్లా అయ్యా అని శ్రీ స్వామివారు చెప్పిన మాట ప్రకారం శ్రీ స్వామివారి రక్షాధారాన్ని ధరించిన భక్తులందరికీ శ్రీరామ రక్షగా ఉంటూ భక్తులను నిరంతరం వెంట ఉండి కాపాడుతూ ఉద్ధరిస్తూ ఉన్నారు శ్రీ స్వామివారు. ఇది అనేక లక్షల మంది అనుభవం. శ్రీ స్వామివారి ఏ చిన్న కార్యక్రమం ఎక్కడ జరిగినా వారి రక్షాధారము విభూది ఇవ్వటం ఆనవాయితీ. శ్రీ స్వామివారి రక్షాధారంలో అనంతమైన శక్తి దాగి ఉన్నది. అది ధరించే భక్తులు విశ్వాసాన్ని బట్టి దాని ఫలితం వారికి వస్తుంది. అందుకే మీరు ఉండేదాన్ని బట్టి గదయ్యా నేను ఉండేది అని స్వామివారు ఆనాడే చెప్పారు. అలాగే శ్రీ స్వామివారు ఎక్కడ ఉంటే అక్కడ ఆ సమయానికి ఆహార ఏర్పాట్లు అలా జరిగిపోతూ ఉండేవి. మనం అడవిలో ఉన్న భోజనం వస్తుందయ్యా అని శ్రీ స్వామివారు అనేవారు. ఈనాడు స్వామివారి యొక్క ఫోటో ఎక్కడ పెట్టుకుని అన్నదానం చేసినా ఆ సమయానికి అన్నీ సమకూరుతాయి. ఇలాంటి లీలనే పెన్నా బద్వేల్లో ఒకసారి జరిగింది. అది తెలుసుకుందాం. పెన్నా బద్వేలు తిప్ప పైన శ్రీ స్వామివారు ఉన్నప్పుడు అక్కడ స్వామివారికి లభించినటువంటి శివలింగాన్ని ప్రతిష్ట శ్రీ స్వామివారే స్వయముగా ఆయన చేతులతో చేశారు. అది పరశురాముడు పూజించినటువంటి శివలింగం అని శ్రీ స్వామివారు చెప్పారు. మరి దానికి ఆ రోజు ఆయనతో పాటు సుమారు ఒక పది మంది వరకు సేవకులు కూడా ఉన్నారు. ఉదయం నుంచి దాని పనిలో నిమగ్నమై పనిచేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడులాగా అక్కడ అన్ని సదుపాయాలు లేవు. నిర్మానుష్యమైనటువంటి ప్రదేశం. కనీసం మంచినీళ్లు కావాలన్నా కింద వరకు వెళ్ళి తెచ్చుకోవాల్సిందే. అయితే ఈ పని చేస్తున్నప్పుడు చలమానాయుడు గారికి ఒక ఆలోచన వచ్చింది. అయ్యో, ఇంత పని చేస్తున్నాం, భోజన సమయం కూడా అవుతుంది, స్వామివారేమో భోజనం అడిగితే మాట్లాడరు, చాలామంది పని చేస్తున్నాం, ఆకలేస్తుంది, భోజనం ఎలాగా అని స్వామివారి ఆజ్ఞ కోసం ఎదురు చూస్తూ స్వామివారి ఇంకా మెల్లగా ఒక ముందు మాటగా చెప్పబోయాడు. ఎందుకంటే భోజనానికి వెళ్ళమంటే ఊర్లోకి వెళ్ళి ఏమైనా తెద్దామని. శ్రీ స్వామివారికి అన్నీ ముందే తెలుసు కనుక వేళకు అన్నం ఎట్లా చేస్తాం స్వామి అని అన్నారు చలమానాయుడు గారు. స్వామి అయ్యా, ఇది దేవుని పని, మంచి మనసుతో చేస్తే అన్నం ఇక్కడికే రాదా అయ్యా అన్నారు. సరే అని మనసులో కలత ఉన్నా కానీ పనిలో నిమగ్నమై ఉండిపోవడం వలన పొద్దు మధ్యాహ్నానికి చేరింది. ఇక మంచి ఆకలేస్తుంది. ఒకరినొకరు చూస్తూ పని చేసుకుంటున్నారు. ఈలోపు దిప్ప ఆ తిప్ప దిగువ భాగాన ఒక ఆడగొంతుకు కేక వినిపిస్తుంది. అయ్యా, ఎవరైనా పైన ఉన్నారా అని కేకలేస్తున్నారు. కిందకు చూస్తే ఎవరో ఒక ఆడావిడ బరువైన గంపతో నెత్తిపైన పెట్టుకుని పిలుపు వినిపిస్తుంది. త్వరగా కిందకి వెళ్ళి చూస్తే బ్రాహ్మణపల్లి కృష్ణారెడ్డి గారి భార్య నెత్తిన పెద్ద గంపతో నిలబడి ఉంది. ఎదురు వెళ్ళిన నారాయణ ఎత్తుకుని తిప్పపైకి మోసుకుని వచ్చాడు బరువుతో. గంప నిండా రాగి సంగటి ముద్దలు, కమ్మటి కూరలు ఉన్నాయి. ఆశ్చర్యం. ఒక భక్తుడు కిందకి వెళ్ళి ఏ పెన్నా నది నుండి బిందెతో నీళ్లు తెచ్చాడు. నారాయణ వాళ్ళందరితో పాటు స్వామివారికి కూడా అన్నం పెట్టి తను తిన్నాడు. ఎర్రటి ఎండలో మిట్ట మధ్యాహ్నం ఎవరో చెప్పి పంపినట్లు వేడి వేడి భోజనం ఆయమ్మ బ్రాహ్మణపల్లి నుండి పెన్నా బద్వేలు వరకు తానే స్వయంగా గంపలో పెట్టుకుని వీళ్లకు భోజనం మోసుకుని రావడం విచిత్రంగా లేదా? ఎందుకంటే వీళ్ళు అడిగింది మధ్యాహ్నం ఆకలి సమయంలో.
కానీ ఆ అమ్మ ముందు రోజే అనుకుని అన్ని ఏర్పాట్లు చేసుకుని వండుకుని తయారు చేసి ఉదయాన్నే భోజనం వేళకి తీసుకొచ్చింది అంటే ముందే ఆలోచన ఆవిడలో వచ్చి ఉండాలి కదా. ఈ ఆలోచన ఎవరు రేకెత్తించారు? ఇది స్వామివారి లీల కాదుగా కదా. మరి శ్రీ స్వామివారు మాటకు, సంకల్పానికి అమోఘమైన బలం ఉంది. ఆయన మాటే మంత్రం. ప్రతిరోజు పక్కనే ఉన్న చలమనాయుడు గారు ఎంత స్వామివారి శక్తి తెలిసినా మానవ మాత్రులు కాబట్టి ఈ సమయానికి ఏమవుతుందో స్వామి ముందే చెప్పుంటే బాగుండు, నేను ఊళ్ళోకి వెళ్ళి భిక్ష అయినా తెచ్చేవాడిని అనుకున్నారు. కానీ చూసారా, ఆయన పని మనం చేస్తూ ఉంటే ఏ సమయానికి ఎప్పుడు ఏది కావాలో ఆయన ఇవ్వగలరు. ఇలాంటి లీలలు చలమనాయుడు గారు ఎన్నో చూశారు స్వామివారి వద్ద ఉండి. మరి మనం కూడా స్వామివారిపై విశ్వాసంతో ఉంటే మనకి ఏ సమయానికి ఏది కావాలో, ఏది ఎప్పుడు పెట్టాలో, ఏది ఎప్పుడు ఇవ్వాలో ఆయనకి అన్నీ తెలుసు. ఇచ్చే వరకు ఓర్పుగా ఉండడమే మన లక్ష్యం. భగవంతుడిపై విశ్వాసంతో ఉండాలి. ఫలితం ఆయన ఇచ్చే వరకు ఓర్పుగా మనం ఉండాలి. మనం పెట్టే పెట్టుబడి నమ్మకం మాత్రమే. ఆ నమ్మకాన్ని ఎప్పుడూ జార విడుచుకోకూడదు. ఓం నారాయణ ఆది నారాయణ అవతారమూర్తి వెంకయ్య స్వామి గురుదేవులు బైనబైన స్వామి వారి మా కీ జై.